అందరికీ నమస్కారం అండి. నేను ఈరోజు ఇంకొక టాపిక్తో మీ ముందుకు వచ్చాను ఫ్రెండ్స్. ఈరోజు నాకు ఒక చిన్న బాధలో ఉన్న 3 డేస్ నుంచి హెల్త్ పరంగా ఏంటి, ఎన్ని మెడిసిన్ వాడినా తగ్గటం లేదు. డాక్టర్లు చెప్పినట్టే నేను డైట్ తీసుకుంటున్నా కూడా నేను అస్సలు ఎనర్జీగా ఉండటం లేదు ఫ్రెండ్స్. ఏంటా అని చెప్పి ఉంటే ఒకటి వాట్సాప్ గ్రూప్లో మంచి మెసేజ్ ఒకటి వచ్చింది. అది దేని గురించి అంటే భగవద్గీత గురించి వచ్చింది. అది ఎలాంటి వాళ్ళు భగవద్గీత చదవాలి, భగవద్గీత ఏ ఏ ప్రశ్నలకు, ఏ ఏ సమస్యలకు, బాధలకు సమాధానం ఇచ్చిద్ది అనే దాని గురించి నేను చదివి చాలా సంతోషపడ్డాను ఫ్రెండ్స్. నేను కూడా అది ఒక దేవి భాగవతం చదువుతున్నాను. అది అయిపోయిన తర్వాత భగవద్గీత చదువుదాం అనుకుంటున్నాను. ఇంతకుముందు ఒకసారి చదివాను, మళ్ళీ చదువుతాను. ఒకసారి చదివాను కానీ నేను అర్థం చేసుకోలేకపోయాను. మళ్ళీ చదవాలి. మొదలుపెట్టి చదివే ప్రతిరోజు కూడా భగవంతుడా ఈ భగవద్గీతలో ఉన్న జ్ఞానం నాకు అర్థమయ్యేలా చేయమని చెప్పి నమస్కారం చేసుకొని చదివితే ఖచ్చితంగా అర్థమవుతుందంట. అదే ఫ్రెండ్స్, ఇంకేంటంటే భగవద్గీతలో కొన్ని విషయాలు, ఏ ఏ సమస్యలకు సమాధానం భగవద్గీత అనే అంశాలు మనకి వాట్సాప్ గ్రూప్లో వచ్చినాయి. అవి నేను మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను ఫ్రెండ్స్. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఇదిగోండి ఫ్రెండ్స్, ఫోన్లో చూసి చెప్తున్నాను. అన్నీ నేను చూడకుండా చెప్పాలంటే చెప్పలేక, ఎవరు తప్పుగా భావించొద్దు. చూసి చెప్తున్నానంటే నాకు ఎక్కడో వస్తేనో తెలుస్తేనో చూసి చదివి నాకు నచ్చితే మీతో షేర్ చేసుకుంటాను ఫ్రెండ్స్. ఎవరు తప్పుగా కామెంట్ పెట్టొద్దు. నచ్చితే చూసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మంచి విషయాలు ఉన్నాయి కదా, అందుకని చెప్పాలనుకుంటున్నాను. మనము సంతోషంగా ఉన్నప్పుడు, సంతోషంగా ఉన్నావా భగవద్గీత చదువు. ఏమీ తోచని స్థితిలో ఉన్నావా భగవద్గీత చదువు. బాధలో ఉన్నావా భగవద్గీత చదువు. ఏదో గెలిచేసావా భగవద్గీత చదువు. ఏదో ఓడిపోయావా భగవద్గీత చదువు. నువ్వు మంచి చేసినావా భగవద్గీత చదువు. నువ్వు చెడు చేసావా భగవద్గీత చదువు. నువ్వు ఏదో సాధించాలి అనుకుంటున్నావా భగవద్గీత చదవండి. ఇంకెక్కడి నుంచి రెండో పదం చెప్పను ఫ్రెండ్స్, అర్థం చేసుకోండి. నువ్వు ఏదో సాధించాలి అని అనుకుంటున్నావా భగవద్గీత చదవాలి. నువ్వు ఏది సాధించలేక ఉన్నావా చదువుకోవాలి భగవద్గీత. నువ్వు చాలా ధనవంతుడువా, నువ్వు చాలా బీదవాడివా, నువ్వు సమాజాన్ని బ్రతికించాలి అనుకుంటున్నావా? నువ్వు ఆత్మహత్య చేసుకోవాలి అనుకుంటున్నావా? నువ్వు మోసం చేసినావా? నీకు అందరూ ఉన్నారా? భగవద్గీత చదువు. నువ్వు ఒంటరివా? భగవద్గీత చదువు. నీవు చాలా ఆరోగ్యంగా ఉన్నావా? నీవు వ్యాధిగ్రస్తుడువా? భగవద్గీత చదువు. ఈ ఒక్కటి నన్ను చాలా నా హృదయం స్పందించేలా చేసింది ఫ్రెండ్స్. నేను 3 డేస్ నుంచి ఆరోగ్యం బాగలేదు, కానీ భక్తిగానే నామస్మరణ చేసుకుంటూ ఉంటున్నాను. ఇక్కడ నాకు నా బాధకి సమాధానం వచ్చింది. అలాగే నాలాగా రకరకాల బాధలు పడేవాళ్ళు ఎవరైనా ఉంటే భగవద్గీత చదవండి అని అర్థం. ఇంకా ఉన్నాయి, చెప్తాను ఫ్రెండ్స్. నీవు చాలా విద్యావంతుడువా? భగవద్గీత చదువు. నీవు పురుషుడువా? నీవు మహిళవా? నీవు యవ్వనస్తుడివా? దేవుడు ఎక్కడ ఉన్నాడో తెలుసుకోవాలి అని ఉందా? భగవద్గీత చదువు. దేవుడు లేడు అని అనుకుంటున్నావా? భగవద్గీత చదువు. ఆత్మ అంటే ఏమిటి తెలుసుకోవాలి అని అనుకుంటున్నావా? భగవద్గీత చదువు. మనిషి జీవితం ఎందుకు అని తెలుసుకోవాలి అని అనుకుంటున్నావా? భగవద్గీత చదువు. కర్మ అంటే ఏమిటి అని తెలుసుకోవాలి అని ఉందా? ఈ సృష్టి ఎలా వచ్చింది అని తెలుసుకోవాలని ఉందా? పుట్టక ముందు మనము ఎవరమి అని తెలుసుకోవాలి అని ఉందా? చనిపోయిన తర్వాత మనము ఏమి అవుతాము అని తెలుసుకోవాలని ఉందా? దేవుడు అంటే అసలు ఎవరు అని తెలుసుకోవాలని ఉందా? నీలో కామం, క్రోధం, లోభం, మోహం, మదం, మాత్సర్యం వంటి అరిషడ్వర్గాలు ఉన్నాయా? భగవద్గీత చదువు. నీవు ఎవరినైనా ప్రేమిస్తున్నావా? భగవద్గీత చదువు. నీవు ద్వేషిస్తున్నావా? భగవద్గీత చదువు. నీలో వైరాగ్యం ఉందా? భగవద్గీత చదువు. ఇది కూడా ఒక పాయింట్ ఫ్రెండ్స్. నా మనసులో ఉన్న క్వశ్చన్కి ఇది ఒక ఆన్సరు. వైరాగ్యంగా అనిపించి ఎక్కువ దేవుడితో ఉండాలి, గడపాలి అని అనిపిస్తుంది. కానీ కొంచెం ఫ్యామిలీలో ఉంటాను, ఎమోషన్స్ అవి నన్ను దగ్గర చేయట్లేదు. ఆరోగ్యరీత్యా కూడా అలా ఉంటుంది, ఓపిక రావడం లేదు, కొంచెం బాధపడ్డాను. ఇది కూడా నాకు ఈ క్వశ్చన్ కూడా వైరాగ్యంలోనే ఏదన్నా బుక్కు భగవద్గీత చదవమంటున్నారు.
జ్ఞానం మరియు అజ్ఞానం అంటే ఏమిటి అని తెలుసుకోవాలి అని ఉందా? బంధాలు అనుబంధాలు ఎలా ఉండాలి అని తెలుసుకోవాలి అని ఉందా? ధర్మం అంటే ఏమిటి అని తెలుసుకోవాలి అని ఉందా? మోక్షం అంటే ఏమిటి? స్వర్గం అంటే ఏమిటి? నరకం అంటే ఏమిటి అని తెలుసుకోవాలని ఉందా? పంచభూతాలు అంటే ఏమిటి? అవి ఎందుకు ఉన్నాయి అని తెలుసుకోవాలని పోవాలి అంటే, ప్రకృతి, పురుషుడు, భగవంతుడు అనే వాటి యొక్క సంబంధం ఏమిటి అని తెలుసుకోవాలంటే, ఇక చివరిగా నీవు ఎవరు, ఎక్కడ నుండి వచ్చినావు, ఎక్కడికి పోతావు, నీ వారు ఎవరు, నీ అసలు గమ్యం ఏమిటి అని తెలుసుకోవాలి అంటే భగవద్గీత చదవాలంట ఫ్రెండ్స్. అందరమీ కూడా చదువుతూ ఉండండి, భగవంతుని తలుసుకొని మీకు ఖచ్చితంగా అర్థమయ్యిద్ది. దీంట్లో ఉన్న జ్ఞానాన్ని నేను తెలుసుకోవాలనుకుంటున్నాను స్వామి అని చెప్పి నమస్కరించి ప్రతి ఒక్కళ్ళు భగవద్గీత చదువుదాం. మనం హిందూ ధర్మ జ్ఞానాన్ని మొత్తం తెలుసుకొని అందరం ధర్మంగా ఉందాము, నడుచుకుందాం. ఇది నేను చెప్పాలనుకుంది ఫ్రెండ్స్. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఉంటాను ఫ్రెండ్స్.